ఆంధ్రప్రదేశ్లో మరో సారా ఉద్యమం రాబోతోందా? నవోదయం టూ పాయింట్ ఓతో దీనికి రూపకల్పన జరగబోతోందా అంటే అవుననేటువంటి సమాధానమే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
వస్తే
ఆంధ్రప్రదేశ్లో మరో సారాయి ఉద్యమం రాబోతుందని, దానికి నవోదయం టూ పాయింట్ ఓ రూపకల్పన చేయబోతుంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఈ నవోదయం టూ పాయింట్ ఓ సారా ఉద్యమానికి ఎలా రూపకల్పన చేయబోతున్నారు? అసలు ఈ రూపకల్పన చేసేది ఎవరు? అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరగబోతుంది అంటే ఏం చెప్తారు?
ఇది విచిత్రమైనటువంటి పరిణామం. సారా ఉద్యమాన్ని ఎవరు తీసుకురాబోతున్నారంటే ఎక్సైజ్ శాఖ మంత్రి kollu ravindra గారు, అలాగే IT, electronics, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు. దీనికి బ్లూ ప్రింట్ తయారు చేస్తుంది ఎవరంటే ఎక్సైజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మీనా. వీళ్ళ ఆధ్వర్యంలో సారా ఉద్యమం రాబోతుంది రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో. యాక్చువల్గా చంద్ర
అంటే సారా నిషేధ ఉద్యమా, సారా ఉద్యమా?
సారా ఉద్యమం నిషేధ ఉద్యమం కాదు, సారా ఉద్యమం. సారా ఉద్యమం మనం సారా నిషేధ ఉద్యమాన్ని చూసాం. అప్పుడు నెల్లూరు జిల్లా రోసమ్మ ఆమె చేపట్టారు.
అవును
చేపట్టి సారా ఉద్యమం చేశారు. సారా నిషేధం, అసలు మద్య నిషేధం, అది సారా నిషేధం, మద్య నిషేధ ఉద్యమం, మద్య నిషేధ ఉద్యమం జరిగింది అప్పుడు.
అవును, మద్య నిషేధం.
కానీ ఇప్పుడు సారా ఉద్యమం, సారా ఉద్యమం ఏంటి అని అంటే మొత్తం ఐదు అంచెలుగా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు.
అసలు ఈ సారా ఉద్యమం ఏంటి?
ఇప్పుడు మనం కాపు సారా అని అంటారు కదా, నాటు సారా, నాటు సారా.
నాటు సారా.
ఈ నాటు సారా తాగినందువల్ల, నాటు సారా దాంట్లో కొన్ని కొన్ని కల్తీలు జరిగినందువల్ల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఈ నాటు సారా అనేది పెద్ద ఎత్తున తయారవుతుంది, వాళ్ళకి కూడా తయారవుతుంది. అది ఎక్సైజ్ వాళ్ళు ఎన్ని దాడులు చేసినా ఎక్సైజ్ వాళ్ళు అది జరుగుతూనే ఉంది. దాని కారణంగా ఏమవుతుంది, తాగినటువంటి వాళ్ళ ప్రాణాలు పోతూ ఉన్నాయి. అందుకని చెప్పి ఈ సారా అనేది అన్ని సారా నాటు సారా అనేదాన్ని మనం అరికట్టాలి, లేకుండా నాటు సారా తయారీదారులని వాళ్ళని అవేర్నెస్ కల్పించాలి అనేటువంటి దాని మీద వీళ్ళు ఒక డ్రైవ్ ఐదు అంచెల్లో చేయబోతున్నారు. మొదటి అంచె ఏంటంటే నాటుసారా తయారీలో ప్రధానంగా వాడేటువంటి ఇంగ్రీడియంట్ ఏంటి, పదార్థం ఏంటంటే బెల్లం. సో ఈ బెల్లాన్ని సరఫరా చేసే వాళ్ళని కట్టడి చేయాలి ఫస్ట్ అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారు. బెల్లాన్ని సరఫరా చేయకపోతే కనుక నాటుసారా రాదు కదా. సో బెల్లాన్ని ఎవరైతే సరఫరా చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి అది ఆ సరఫరాని ఆపేటువంటి ప్రయత్నం చేయాలి అనేది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ ఏంటి, ఎవరైతే నాటుసారా తా తయారుదారులు ఉన్నారో, తయారు చేస్తున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం. వాళ్ళు ఐడెంటిఫై చేసి ఎక్సైజ్ వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వటం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా ఆ నాటుసారా అనేది మీరు తయారు చేయకూడదు, నాటుసారా తయారు చేసినందువల్ల ప్రజల ప్రాణాలు పోతాయి, కాబట్టి నాటుసారా తయారు చేయటం మంచిది కాదు అనేటువంటి యాంగిల్లో వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం, తయారు చేసేటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి అవేర్నెస్ కల్పించడం. మూడేంటి, వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తయారు చేయొద్దు మీరు, మంచిది కాదు అని అంటే వినరు కదా, వాళ్ళు ఉపాధి పొందుతుందే దాని మీద, కాబట్టి వీళ్ళకి ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించేటువంటి మార్గాలు చేయబోతున్నారు. ఉపాధి కల్పించే మార్గాలు చేయడం ద్వారా ఈ దీన్ని సారాన్ని, నాటు సారాన్ని అరికట్టాలనేది మూడు. నాలుగేంటి, ఎక్సైజ్ శాఖ ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు దాడులు నిర్వహిస్తున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత అప్పటికీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించినప్పటికీ కూడా నాటుసారా తయారు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని క్రిమినల్ కేసులు పెట్టేసి జైల్లో పెట్టించడం అనేది నాలుగోది. ఐదోది ఏంటి, కంప్లీట్గా నాటుసారాన్ని నిషేధించాలి. అసలు అసలు ఈ మొత్తం ఎక్కడ ఉండకూడదు. ఎక్కడెక్కడైతే ఈ పాయింట్స్ ఉన్నాయో ఆ పాయింట్స్ దగ్గరికి వెళ్ళి రైడ్స్ చేయటం, భారీగా రైడ్స్ చేసి దాన్ని జియో ట్యాగింగ్ ద్వారా, డ్రోన్స్ ద్వారా వీటిని ఐడెంటిఫై చేసి కంప్లీట్ ధ్వంసం చేయటం. ఇవి ఐదు మార్గాలు. ఈ ఐదు మార్గాల ద్వారా నవోదయం టూ పాయింట్ పేరుతోటి సారా ఉద్యమాన్ని చేయాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ సారా కాసే విధానం అనేది చాలా ఎక్కువగా ఉంది.
అవును
అంటే అక్కడ విప్పసారా అని, నాటు సారా అని, గుట్కా అని, ఇలా రకరకాలుగా నాటు సారా అని, అంటే సారాని కాస్తూ ఉన్నారు, దాని మీద జీవనం సాగిస్తూ ఉన్నారు వాళ్ళు.
అవును
సో వాళ్ళందరిలో కూడా సారా మీద అవగాహన కల్పించబోతున్నారా?
సారా మీద అంటే ఇప్పుడు అదే వాళ్ళకి అవగాహన, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. వాళ్ళు దాని మీద బతుకుతున్నారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు వాళ్ళకి అదే ఉపాధి కాబట్టి ఆ ఉపాధి ఇది కాదు, ఇది మంచి పద్ధతి కాదు, ఇదిగో మీరు ఇది చేసుకోండి అని చెప్పి ఉపాధి అవకాశాలు, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించడం అనేది వీళ్ళకున్నటువంటి పెద్ద ఛాలెంజ్. ఆ ప్రత్యామ్నాయ మార్గాలు చూపించడం ద్వారా వాళ్ళు దాని నుంచి బయటపడేయటం. అంటే ఫస్ట్ ఫేజ్ అంతా కూడా ఫస్ట్ త్రీ ఫేజెస్ మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ మ్యాక్సిమం చెప్పి చూస్తారు. ఇంకా అప్పటికీ లేకపోతే డ్రోన్స్ ద్వారా మొత్తం ఐడెంటిఫై చేసి వాటిని ధ్వంసం చేసి కేసులు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తారు. ఈ నాటు సారా, విప్పసారా లేదంటే సారా అనేది లేకుండా చేయాలని ఎందుకు అనుకుంటున్నారంటే అది తాగినందువల్ల ప్రజలు లివర్లు పోగొట్టుకుంటున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితి అప్పట్లో దెబ్బతింటున్నాయి.
అవయవాలన్నీ కూడా దెబ్బతింటున్నాయి.
అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఉత్తరాంధ్రలో చాలామంది కిడ్నీల ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ వచ్చే చాలామంది చనిపోయారు కూడా. అప్పుడు ఉత్తరాంధ్రలో పశ్చిమ గోదావరి జిల్లా అనుకుంటా చనిపోయారు. చనిపోయి ఎందుకు చనిపోయారు? కల్తీ కల్తీ సారా కారణంగా చనిపోయారు. సో అలాంటి వాటిని అరికట్టాలి, ఆరోగ్యం దెబ్బతినకుండా. ఇప్పుడు ఆల్రెడీ మద్యం ఉంది, మద్యానికి సంబంధించి వాళ్ళు కొన్ని మెజర్మెంట్స్, క్వాలిటీస్ అవన్నీ చెక్ చేసేసి నాణ్యమైనటువంటి మద్యాన్ని సరఫరా చేస్తున్నారు, ఇస్తున్నారు. కాబట్టి దీని జోలికి వెళ్ళినందువల్ల ఆరోగ్యాలు పాడవుతాయి అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు సారా ఉద్యమాన్ని చేయాలనేటువంటి నిర్ణయం ప్రభుత్వమే తీసుకుంది నవోదయం టూ పాయింట్ ఓ పేరుతోటి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు మద్య నిషేధం అన్నారు. మద్య నిషేధం అని చెప్పి చెప్పి ఆయన ఏం చేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత విఫలం కావడం కాదు, అసలు ఆ దిశగా అడుగులు వేయలేదు కదా.
విఫలమయ్యారు.
విఫలం కాదు, ఆ దిశగా అడుగులు వేయకపోగా ఆయనే సా మద్యాన్ని అమ్మాడు కదా, సొంత అవుట్లెట్లు పెట్టుకొని ఆయనే మద్యాన్ని అమ్మారు.
అవును.
దానికి సంబంధించి ఆన్లైన్ పేమెంట్ కాకుండా కరెన్సీ వసూలు చేసుకున్నారు, నోట్ల కట్టలన్నీ తీసుకెళ్ళి కంటైనర్లలో విదేశాలకు పంపించారు అనేటువంటిది అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. సో టోటల్గా మద్య నిషేధం అనేదాన్ని అసలు పక్కన పెట్టేసేసి చెప్పినటువంటి మాటకి అసలు ఏమాత్రం కట్టుబడకుండా ఆయన ఇచ్చినటువంటి హామీని అసలు మర్చిపోయి కంప్లీట్గా దానికి విరుద్ధంగా చేశాడు ఆయన. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఏం చెప్పారు, నాణ్యమైనటువంటి మద్యాన్ని మీకు సరసమైనటువంటి ధరలకు నేను ఇస్తాను అని చెప్పారు. ప్లస్ సారాన్ని నిషేధిస్తాను, సారాన్ని నియంత్రిస్తాను అని చెప్పి చెప్పారు ఆయన. అంతేకాకుండా ఆయన చెప్పింది ఏంది, మీరు లిమిటెడ్గా తీసుకోండి మద్యాన్ని, క్వాలిటీ మద్యాన్ని తీసుకొని లిమిటెడ్గా తీసుకోండి, ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు అని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఎన్నికల ముందు ఏదైతే చెప్పాడో సారా ఉద్యమం, సారాన్ని నియంత్రిస్తానని చెప్పి, దాంట్లో భాగంగానే నవోదయం టూ పాయింట్ ఓని ఇప్పుడు అమలు చేస్తూ ఉన్నారు. సో మద్య నిషేధం అనేది ఉండదు అని చెప్పి ఆయన చెప్పాడు. మద్య నిషేధం చేయలేము, ఒకవేళ చేసినా కానీ పక్క రాష్ట్రాల నుంచి అది ఎలాగో డంప్ అవుతుందని. కాకపోతే బెల్ట్ షాపులు వీటన్నిటిని నేను నియంత్రిస్తాను అని చెప్పి చెప్పారు. క్వాలిటీ మద్యాన్ని సరసమైన ధరలకు ఇస్తానని చెప్పారు. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికి kollu ravindra గారు అలాగే లోకేష్ గారు ఇద్దరు కలిసి సంయుక్తంగా ఆ రెండు డిపార్ట్మెంట్లు ఈ నవోదయం టూ పాయింట్ ఓ అనే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఎందుకనంటే రాబోయే రోజులు టెక్నాలజీ టెక్నాలజీని ఉపయోగించి మొత్తం చేయాలి, డ్రోన్స్ అవన్నీ. అందుకే నా లోకేష్ గారి అవసరం కొల్లు రవీంద్రకి ఏర్పడింది, ఎక్సైజ్ శాఖ మంత్రి ఆయన. బట్ ఈ డ్రోన్స్ వీటి ద్వారా కదా జియో ట్యాగింగ్ చేయాలి, డ్రోన్స్ ద్వారా ఐడెంటిఫై చేయాలి, అడవుల్లో ఎక్కడ కాలుస్తున్నారు, ఎక్కడ ఈ నాటు సారా కాస్తున్నారు, ఇవన్నీ చూడాలి, అవన్నీ నియంత్రించాలి. కాబట్టి సంయుక్తంగా తయారు చేసినటువంటి ఒక బ్లూ ప్రింట్ ఇది.
ఓకే
దీన్ని రాబోయే రోజుల్లో ఇంప్లిమెంట్ చేయడం ద్వారా కంప్లీట్గా సారాని నియంత్రిస్తారు. నిషేధం చేయకపోయినా నియ కంప్లీట్గా నియంత్రించాలనేటువంటి ఒక ప్రయత్నం అయితే జరుగుతుంది.
okay sir, thank you so much.